ప్రిన్స్ విజేంద్ర శక్తి ఎక్కడున్నాడో తెలిసిందా ఇంకా అతన్ని కనిపెట్టకుండా ఏం చేస్తున్నారు అని సీఎం మధుసూదన్ తన ముందున్న మినిస్టర్ మీద గట్టిగా కేకలు వేశాడు ప్రిన్స్ పేరు తప్ప ఇంకా ఏ వివరాలు తెలివి కదా సీఎం గారు ఎలా కనిపెట్టేది అని చిన్నగా విసుక్కున్నట్టుగా ఆన్సర్ చేశాడు మినిస్టర్ నాలుగేళ్ల క్రితం హైదరాబాద్ శివార్లలో జరిగిన తవ్వకాల్లో శక్తి రాయల్ ఫ్యామిలీకి చెందిన వారసత్వ పత్రాలు కొన్ని రహస్య పెట్టెలు ప్రపంచాన్ని షాక్కి గురిచేసే సీక్రెట్స్ బయటపడ్డాయి వాటి గురించి ఎవ్వరికీ తెలియకుండా దాచిపెట్టి సీఎం మధుసూదన్ ఒక సాధువుని కలిసి వాటి గురించి తెలుసుకునే ప్రయత్నం చేశాడు ప్రస్తుత వారసుడు తప్ప ఇంకెవ్వరూ వాటిని ఓపెన్ చెయ్యలేరని ఆ సీక్రెట్స్ని అర్థం చేసుకోలేరని సాధువు నిర్ధారించాక ప్రిన్స్ని వెతుక్కుంటూ వెళ్లాడు సీఎం మధుసూదన్ కానీ అప్పటికే విజయేంద్ర శక్తి ఆ ఫ్యామిలీని ప్యాలెస్ ని వదిలి వెళ్లిపోయాడు శక్తి ప్యాలెస్ నుంచి ప్రిన్స్ వెళ్లిపోయే నాలుగేళ్లయ్యింది మరి నాలుగేళ్ల నుంచి ఎక్కడున్నాడు అని చిన్నగా అన్నాడు సీఎం మధుసూదన్ సీఎం అలా అనగానే షాక్ అవుతూ ఏంటి ప్యాలెస్ నుంచి వెళ్ళిపోయాడా ప్రిన్స్ కి అలా ప్యాలెస్ వదిలి వెళ్లిపోయే అవసరమే వచ్చింది సీఎం గారు సరే ఎలాగైనా కనిపెడదావా అంటే కనీసం ఆ విజయేంద్ర ఎలా ఉంటాడో కూడా ఎవరికి తెలియకుండా ఆ రాయల్ ఫ్యామిలీ జాగ్రత్త పడింది పోనీ ఒకసారి ఆ ఫ్యామిలీని ఎంక్వైరీ చేస్తే సరిపోతుంది కదా అని అన్నాడు మినిస్టర్ మినిస్టర్ అడిగిన ప్రశ్నకి కోపంగా చూసి మతిపోయిందా ఇదంతా ఆ ఫ్యామిలీకి తెలియకుండా జరగాలి ఏమన్నా వాళ్ళని ఎంక్వైరీ చేస్తావా స్టేట్ గవర్నమెంటే కాదు సెంట్రల్ గవర్నమెంట్ అయినా సరే వాళ్ళ నీడని కూడా టచ్ చేయలేదు ప్రపంచ దేశాల నాయకులు సంపన్నులు కూడా వాళ్ళ పాదాలకు సలాంలు కొడతారు అంత పవర్ఫుల్ ఇక వెళ్ళు అండ్ ఈ సీక్రెట్ ఎక్కడ రివీల్ చేయకో అని ఆర్డర్ వేశాడు సీఎం మధుసూదన్ సీఎం అంతటి వ్యక్తి వెతుకుతున్న ప్రిన్స్ ప్రస్తుతం ఎక్కడున్నాడు ఏం చేస్తున్నాడు అది చార్మినార్ సర్కిల్లో ఉన్న భాగ్యనగర్ యాంటిక్ షాప్ విజయ్ టెన్షన్ పడుతూ తన భార్య మిథునకి కాల్ చేశాడు స్క్రీన్ మీద కనిపిస్తున్న విజయ్ నంబర్ చూసి ఆఫీస్ టైమ్ లో కాల్ చేయకు అని ఎన్నిసార్లు చెప్పాను నీకు నా టైం వేస్ట్ చేయకుండా ఎందుకు కాల్ చేసావో త్వరగా చెప్పు అని ఫైల్స్ చెక్ చేసుకుంటూ కోపంగా అడిగింది ఒక సమస్య వచ్చింది మిథున గారు మావే గారితో కలిసి యాంటీక్ షాప్ వచ్చాను ఇక్కడ అనుకోకుండా ఒక విగ్రహం పగిలింది ఆ విగ్రహం ధర ముప్పై లక్షలంట ఈ డబ్బులు ఇవ్వకుంటే వీళ్ళు వదిలిపెట్టేలా లేరు అని డైరెక్ట్ గా విషయంలోకి వచ్చేశాడు విజయ్ అతను ముప్పై లక్షలు అడిగానే మిథుని కోపం సర్రను ఒళ్లంతా పాకింది ముప్పై లక్షల మతంటే మాట్లాడుతున్నావా విజయ్ నీకు రూపాయి సంపాదించే సత్తా లేదు గాని లేనిపోని సమస్యలు మాత్రం తీసుకొస్తావు నా చేతలు ఇప్పుడు చిల్లి కవ్వలేదు ఈ సమస్య నీది కాబట్టి నువ్వే సాల్వ్ చేసుకో కావాలంటే ఆ షాప్ లో పని చేసి డబ్బులు కట్టు నన్ను మాత్రం ఆడుకో అని కరాఖండిగా చెప్పేసి కాల్ కట్ చేసింది మిథున మిథున గారు నేను చెప్పేది కాస్త వినిపించుకోవాలి కదండి ఆ విగ్రహం పగలగొట్టింది నేను కాదు మావే గారు అని బాధపడుతూ చెప్పడానికి ట్రై చేశాడు కానీ అప్పటికే కాల్ కట్ చేసిందని అర్థమై విజయ్ ఫేస్ డల్ మారిపోయింది డల్గా గా మారిన విజయ్ ఫేస్ చూస్తూ ఏం జరిగిందయ్యా డబ్బులు వస్తున్నాయా లేదా అని కాస్త గద్దించినట్టుగా అడిగాడు షాప్ ఓనర్ చంద్ లేదు అన్నట్టు విజయ్ సైలెంట్గా తల అడ్డంగా ఊపాడు అలా అడ్డంగా తలూపితే డబ్బులు ఉడిపాడవు మిస్టర్ ఇప్పటికే గంట సేపటి నుండి నడుస్తోంది తతంగం పైగాడు చూడు ఆ ముసలాడు తప్పించుకోవడానికి ట్రై చేస్తున్నాడు బాగా గుర్తుపెట్టుకోండి మీ దగ్గర నుంచి డబ్బులు కక్కించేదాకా మిమ్మల్ని వదిలిపెట్టను అని ప్రేమ్చంద్ అంటూ ఉండగానే విజయ్ తన మావయ్య అనిల్ కోసం వెనక్కి తిరిగి చూశాడు అప్పటికే బాడీ గార్డ్స్ అనిల్ని షాపు నుంచి పారిపోకుండా ఆపి షాపు లోపలికి మళ్లీ తీసుకొచ్చి నిలబెట్టారు ప్రేమ్చంద్ ఆ ఇద్దరి వైపు చూస్తూ ఇప్పుడు టైం రెండు అవుతుంది ఐదు గంటల్లోపు మీరు ముప్పై లక్షలు ఇవ్వకపోతే ఈ ముసలాన్ని అరెస్ట్ చేయిస్తాను అని ప్రేమ్చంద్ ఖరాఖండిగా చెప్పేశాడు అప్పుడే అనిల్ విజయ్ భుజం మీద చెయ్యి వేసి విజయ్ ఏదో ఒకటి చెయ్యి నువ్వేమీ చేయకున్నా షెల్టర్ ఇచ్చి తిండి పెడుతున్నావు నేను చస్తే జైలుకెళ్ళను కావాలంటే నువ్వే జైలుకెళ్ళు అని భారవంతా విజయ్ మీద వేస్తూ అన్నాడు నేను వెళ్ళడానికి రెడీనే మావయ్య గారు కానీ అతను చాలా సీరియస్గా ఉన్నారు డబ్బులు ఇవ్వకుంటే మిమ్మల్నే జైలుకి పంపిస్తానంటున్నారు అని చెప్పాడు విజయ్ ఏంటి జైలుకి వెళ్ళాలా నేను ఎవరు కొడుకుని అనేది మర్చిపోయావా ఆ డబ్బులు ఇవ్వ నువ్వే కట్టు అని ఆవేశంగా అన్నాడు అలీల్ నేనెలా ఇస్తాను మావయ్య గారు నా జేబులో ముప్పై రూపాయలు కూడా లేవు ముప్పై లక్షలు ఎక్కడి నుంచి తీసుకురావాలి మిథున గారు నా ఖర్చులకి తప్ప ఇంకేమివ్వరు కదా అని చెప్పాడు విజయ్ నా కూతురికి మళ్ళీ కాల్ చేయి నీ చేత కాకుంటే నేనే చేస్తాను అని గొడుగుతూనే విజయ్ దగ్గర నుండి ఫోన్ తీసుకుని మిథునకి కాల్ చేశాడు అనిల్ ఫస్ట్ ఇంకే కాల్ లిఫ్ట్ చేసి నన్ను ఎందుకు ఇలా టార్చర్ చేస్తున్నా విజయ్ నా దగ్గర డబ్బులు ఇవ్వని చెప్తున్నాను కదా నేను ఎలాంటి హెల్ప్ చెయ్యను అని అరిచింది మిథున బేబీ నేను డాడీని మాట్లాడుతున్నాను అని అనిల్ అనేసరికి మిథున కోపాన్ని తగ్గించుకుంది విజేత తిరిగి మీరు కూడా అతళ్ళనే తయారయ్యారా అని ఫ్రస్ట్రేట్ అవుతూ అడిగింది బేబీ బేబీ ఈ ఒక్కసారికి హెల్ప్ చేయి ప్లీజ్ అని ఆల్మోస్ట్ ఏడుపు గొంతుతో అడిగాడు అనిల్ అతను చేసిన తప్పకి మీరెందుకు డాడీ ఇంతలా బాధపడిపోతున్నారు అని అడిగింది మిథున బేబీ ఆ విగ్రహం పగలగొట్టింది నేనే డబ్బులు కట్టుకుంటే మీ డాడీని పోలీసులు అరెస్ట్ చేస్తారు అని ఏడుస్తూ చెప్పాడు కన్న తండ్రి అలా మాట్లాడేసరికి మీదున తట్టుకోలేకపోయింది కానీ సహాయం చేయడానికి ఇప్పుడు ఆమె దగ్గర నిజంగానే డబ్బులు లేవు ఏదో ఒకటి చేసి తండ్రిని ఈ సమస్యల నుండి బయటపడేయాలి అనుకుంటూన్నారో చెప్పండి నేను ఇప్పుడే వస్తాను అని చెప్పింది మిథున చార్మినార్ రోడ్డు భాగ్యనగర్ యాంటిక్ షాప్ లో ఉన్నాం అని అనిల్ చెప్పగానే సరే అని చెప్పి కాల్ కట్ చేసింది మిథునా తనకిప్పుడంతా బ్లాంక్ గా ఉంది ఏం చేయాలో కూడా అర్థం కాని పెద్ద ప్రాబ్లంలో పడినట్టుంది నిజానికి మిథున ఫాదర్ అనిల్ సిటీలోనే బాగా డబ్బున్న ఫ్యామిలీస్లో ఒకరైన వజ్రపాటి కుటుంబంలో పుట్టాడు కాని తన తల్లి గాయత్రిదేవి వీళ్లను పెద్దగా పట్టించుకోదు మూడేళ్ల క్రితం మిథున తాతయ్య వజ్రపాటి హరినారాయణ విజయ్ ని ముంబైలో చూసి ఇంటికి తీసుకొచ్చాడు అప్పుడే మిథునకిచ్చి పెళ్లి చేసేందుకు నిర్ణయం తీసుకున్నాడు తాతయ్య పైన ఉన్న ప్రేమ వల్ల మిథున ఈ పెళ్లికి అంగీకరించింది అసలు ఈ విజయ్ ఎవరు ఎందుకు వెళ్లిద్దరికి పెళ్లి చేశాడు అనేది చెప్పకుండానే హరినారాయణ చనిపోయాడు ఆ తర్వాత గాయత్రీదేవి వజ్రపాటి ఫ్యామిలీని వాళ్ల బిజినెస్ ని ఓవర్ చేసుకుంది మిథున విజయ్ల పెళ్లంటే ఏమాత్రం ఇష్టంలేని గాయత్రీదేవి ఇంటి నుంచి వెళ్లగొట్టింది అప్పటి నుంచి ఈ కుటుంబాన్ని గట్టెక్కించడానికి తీవ్రంగా కష్టపడుతోంది మిథున ఇదిలా ఉంటే ఆ యాంటిక్ షాప్ లో టెన్షన్గా అటూ ఇటూ తిరుగుతూ ఉన్నాడు విజయ్ అనిల్ కూడా తన కూతురి రాక కోసం ఎదురు చూస్తున్నాడు దాదాపు అరగంట తర్వాత యాంటిక్ షాప్ కి వచ్చేసింది మిథునా ఆమెతో పాటు ఆవేశంగా వచ్చిన రత్నప్రభ తన భర్త పక్కన నిలబడ్డ విజయ్ చెంప మీద లాగి పెట్టి కొట్టింది రత్నప్రభ ఇందులో అల్లుడు తప్పేం లేదు ఆ వస్తువు నా చేతుల్లోనే పగిలింది అని విజయ్ వైపు సానుభూతిగా చూస్తూ చెప్పాడు అనిల్ కింద పడ్డా నాదే పై చేయి అనే టైపు రత్నప్రభది అందుకే విజయ్కి సారీ చెప్పకుండా ఇందులో వీడు తప్పలేదని మీరెలా చెప్తారండి వీడు మిమ్మల్ని ఇక్కడికి తీసుకురాకపోయి ఉంటే అసలు ఈ సమస్య వచ్చిండేది కాదు కదా అని మేకపోతూ గాంభీర్యాన్ని చూపించింది దాంతో మిథున వైపు నువ్వే దిక్కు అన్నట్టు చూశాడు అనిల్ డాడీ మన ఇల్లు కారు అమిన ఇరవై లక్షలు కూడా రావు మిగిలిన పది లక్షలు ఎవరి దగ్గర అప్పు చేయాలి అని ఫ్యామిలీ సిచ్యువేషన్ని గుర్తు చేసింది మిథున రత్నప్రభ వెంటనే నిప్పులు తొక్కిన కోతిలా ముందుకొచ్చి అసలు ఇదంతా ఈ ఇడియట్ వల్లే వచ్చింది ఏ ముహూర్తాన వీడు మిథునమెళ్ళో తాళి కట్టాడో తెలియదు గానీ అప్పటి నుండి అత్తయ్య గారు మనల్ని పట్టించుకోవడం మానేశారు ఇంటి నుండి కూడా వెలేశారు అని చెప్పింది అత్తయ్య గారు మీ మావయ్య గారికి నేను ఇచ్చిన మాట కోసం నేను మీ అమ్మాయిని పెళ్లి చేసుకున్నాను అసలు ఆ రోజు ముంబైలో అని ఏదో చెప్పబోతూ ఆగిపోయాడు విజయ్ ఆగిపోయావేరా చెప్పు ఆ రోజు ముంబైలో ఏం జరిగింది అని విజయ్ మీదకు వెళ్తూ అడిగింది రత్నప్రభ వాళ్ళిద్దరి గొడవ పెద్దదయ్యేలా కనిపించడంతో ఇప్పుడు మీరు డబ్బులు ఇవ్వకపోతే నాకు అరెస్ట్ చేయించడం తప్ప మరో దారి లేదు అన్నాడు ప్రేమ్చంద్ తండ్రిని కాపాడుకోవడానికి వేరే దారి లేక నేను నానమ్మకి కాల్ చేసి హెల్ప్ చేయమని అడుగుతుండడు అని చెప్పింది మిథున బుద్ధుండే మాట్లాడుతున్నావా మిధున మీ నానమ్మకి విషయం చెప్తే హెల్ప్ చేస్తుంది అనుకుంటున్నావా అనవసరంగా ఈ సమస్యని పెద్ద చేకు అని భయపడుతూ చెప్పాడు అనిల్ నానమ్మ మీద నాకు నమ్మకం ఉంది డాడీ మీకోసం అంటే ఆవిడ ఖచ్చితంగా హెల్ప్ చేస్తారు అంటూ అనిల్ వద్దని చెప్తున్నా వినకుండా గాయత్రీదేవికి కాల్ చేసి స్పీకర్ ఆన్ చేసింది మిథున ఆవిడ కాల్ లిఫ్ట్ చేయగానే హలో నానమ్మ నేను మిథునని మాట్లాడుతున్నాను ఎలా ఉన్నావు నానమ్మ అని ఆర్తిగా పలకరించింది మిథున అంత ప్రేమగా మాట్లాడినా కూడా గాయత్రీదేవి లెక్క చేయకుండా పరిచయాలు అవసరం లేదు కానీ ఎందుకు ఫోన్ చేశావో చెప్పు అని కోల్డ్ వాయిస్ తో అడిగింది యాంటీ షాప్ లో జరిగింది మొత్తం వివరంగా చెప్పి ప్లీజ్ నానమ్మా ముప్పై లక్షలు నాకు అప్పుగా ఇవ్వు ఒకేసారి కాకపోయినా ఈఎంఐలో మీ అప్పు తీర్చేస్తాను అని ప్రాధేయపడింది మిథున అప్పు తీర్చాల్సిన అవసరం లేదు కానీ నేనొక పని చెప్తాను చేస్తావా అని కన్నింగ్గా అడిగింది గాయత్రీదేవి మీరు అడిగితే నా ప్రాణమైనా ఇచ్చేస్తా నానమ్మా అంటూ నా మిథున మాటలకి చేసుకో చాలు అని కండిషన్ పెట్టింది ఆ మాటకి మిదులతో పాటు అక్కడున్న ప్రతి ఒక్కరూ షాక్ అయ్యారు తన భర్త విజయ్ అంటే గౌరవం లేకపోవచ్చు కానీ అతడి మీద మిథునకి కొంత పాజిటివ్ ఒపీనియన్ ఉంది నానమ్మా ఇందులో విజయ్ తప్పేమీ లేదు నాన్న వల్లే ఈ సమస్య వచ్చింది అని ఏం జరిగిందో మళ్లీ చెప్పడానికి ప్రయత్నించింది మిథున నాకు అవన్నీ నీ విడాకులు ఇస్తేనే నీకు కావాల్సిన ముప్పై లక్షలు ఇస్తాను లేదంటే నాకు ఫోన్ అని కరాఖండిగా చెప్పేసి కాల్ కట్ చేసింది గాయత్రిదేవి మిథునకి ఏం చెయ్యాలో తెలియక పక్కనే ఉన్న సోఫాలో కూలబడిపోయింది భార్యని ఆ స్థితిలో చూడలేక మిథున గారు మీరేం కంగారు పడకండి ఒకటి చేసి మీ ప్రాబ్లంని సాల్వ్ చేస్తాను అని ధైర్యం చెప్పాడు విజయ్ ఆ నువ్వు సాల్వ్ చేస్తావా నీ అవసరాలు కూడా నా కూతురు దగ్గర డబ్బులు తీసుకునే పనికి మళ్ళిన భర్తవి నువ్వు ఆ విషయం మర్చిపోయావా అని వెటకారంగా రత్నప్రభ అంటుంటే ప్లీజ్ అత్తయ్య గారు ఈసారి నా మాట నమ్మండి అని చెప్పాడు విజయ్ రత్నప్రభ అతడి మాటలను పట్టించుకోకుండా మిదున నీ చేతగాని మొగుణ్ణి వదిలించుకోవడానికి మీ నానమ్మ మంచి మార్గం చూపించింది రేడియంట్ గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీస్ కి విరాజ్ ఒక్కడే వారసుడు అతన్ని పెళ్లి చేసుకుంటే కోల్పోయిన నీ జీవితం మళ్ళీ తిరిగొస్తుంది పైగా విరాజు చాలా మంచోడు అని కూతురికి బ్రెయిన్ వాష్ చేస్తోంది విరాజ్ గురించి విజయ్కి బాగా తెలుసు రోజుకో అమ్మాయిని కోరుకునే రకం ఇంకా పచ్చిగా చెప్పాలంటే కామ పిశాచి ఎంతో మందికి అనఫీషియల్ గా తండ్రి కూడా అయ్యాడు అలాంటి వాడి దగ్గరికి తన భార్య వెళ్లకూడదు అనుకుంటున్నాడు విజయ్ మీ నానమ్మకి కాల్ చేసి ఈ కండిషన్కి ఓకే అని చెప్పే అని మిథునని బలవంతం చేస్తున్న రత్నప్రభని పట్టించుకోకుండా అక్కడి నుండి బయటకు వెళ్ళిపోయాడు విజయ్ అమ్మా నా వల్ల కాదు అని మిథున చెప్పాలి అనుకుంటుంది కానీ గొంతు దాటి మాట బయటికి రావడం లేదు విజయ్ తన పాకెట్లో నుండి ఫోన్ని బయటికి తీసి ఎవరికో కాల్ చేశాడు ఇంద్రభవనం లాంటి రాజభవంతిలో ఆగకుండా రింగ్ అవుతుంది మొబైల్ ఫోన్ ఆ ఇంటి బయట శక్తి ప్యాలెస్ అని ఒరిజినల్ గోల్డ్తోనే చేయించిన బోర్డు సూర్యుడి వెలుగులో మెరిసిపోతోంది సూటూ బూటూ వేసుకున్న మనోహర్ స్టైల్ గా సింహాసనం లాంటి కుర్చీలో కూర్చుని ఫోన్ తీసి చెవి దగ్గర పెట్టుకుంటూ హలో ఎవరు అని అడిగాడు విజయ్ సమాధానం చెప్పలేదు మనోహర్ గొంతు వినగానే తన గతం తాలూకు జ్ఞాపకాలు ఒక్కొక్కటిగా గుర్తుకొచ్చి విజయ్ ని చిత్రవధ చేస్తున్నాయి అందంగా రెడీ చేసి ఉన్న పెళ్లి మండపం అగ్నిసాక్షిగా కన్యలతో వరుడు కోసం ఎదురుచూస్తున్న పెళ్లి కూతురు లీలగా గుర్తుకొస్తూ ఉంటే విజయ్ కళ్ళు మూసేసుకున్నాడు ఎంతసేపటికి అవతల వైపు నుండి సమాధానం రాకపోవడంతో అని వణుకుతున్న కంఠంతో అతి కష్టంగా పిలిచాడు మనోహర్ ఆ పేరు వినగానే ఒక్కసారిగా కళ్ళు తెరిచాడు విజయ్ ప్రిన్స్ ఎక్కడున్నాడో సీఎం మధుసూదన్ కనిపెడతాడా విజయ్ గతం ఏమై ఉంటుంది మనోహర్కి విజయ్కి ఉన్న సంబంధం ఏంటి విజయ్ విజయేంద్రశక్తి ఒక్కరేనా మిథున సమస్యని విజయ్ పరిష్కరించగలడా లేదంటే గాయత్రీ దేవి కండిషన్ కి మెధునని బలి చేస్తాడా ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సింది క్రింద ఇచ్చిన లింక్ ని క్లిక్ చేసి పాకెట్ ఎఫ్ఎం యాప్ ని ఇన్స్టాల్ చేసుకోండి